వైఎస్ కుటుంబంలో విభేదాలు అన్నా చెల్లెల మధ్య తారాస్థాయికి చేరుకున్న సంగతి ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. ఆస్తుల కోసం అన్నా చెల్లెల మధ్య పెద్ద యుద్ధమే నడుస్తుంది. ఆస్తుల కోసం ఒకరి మీద మరొకరు తీవ్ర విమర్శ కూడా చేసుకుంటున్నారు. తప్పు నీదంటే నీదని చెప్పేసి ఒకరి మీద ఒకరు నిందలు కూడా వేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా షర్మిల గారికి ఇద్దరికి సమానంగా ఆస్తి పంపకాలు చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇద్దరి మధ్య ఉమ్మడి ఆస్తుల విషయంలో మాత్రం విభేదాలు వచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి షర్మిల ఏ విధంగా తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేస్తుందో కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా చెల్లెల మీద ప్రేమతో తన వాటాలో కూడా ఆస్తి ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలతో ఒప్పందం చేసుకున్నాడు. అయితే షర్మిల రాజకీయ ప్రత్యర్థిగా మారడంతో ఆమెకు తన వాటా ఇచ్చేది లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తేల్చి చెప్పడం కూడా జరిగింది. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం, పిటిషన్లో తల్లి విజయమ్మ గారి పేరును కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా షర్మిల ఆస్తుల వివాదం కోర్టుకు ఎక్కింది. కోర్టులో కూడా దానికి సంబంధించి నడుస్తుంది. ఆస్తుల వివాదం మీద విజయమ్మ గారు ఎట్టకేలకు బయటకు రావడం, ఆస్తులకు సంబంధించి వైఎస్ విజయమ్మ గారు ఒక బహిరంగ లేఖ కూడా రాశాడు. లేఖ రాయడం కూడా జరిగింది. ఆమె అందరూ అనుకుంటున్నట్లుగానే ఈ లేఖలో కూతురు షర్మిలకే విజయమ్మ గారు కొంతమేర అండగా కూడా నిలవడం కూడా జరిగింది. అంతవరకు బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా షర్మిల ఇద్దరు కూడా తనకు సమానమే అంటూనే కూతురికి మద్దతుగా చాలా అంశాలను కూడా ఆమె ప్రస్తావించింది. అదేవిధంగా విజయమ్మ షర్మిలకు మద్దతుగా నిలవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా కొంచెం ఇబ్బందిగా మారింది. ఇలాంటి తరుణంలో క్రిస్మస్ వేడుకల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ విజయమ్మ భేటీ కావడం ఇప్పుడు ఒక ప్రాధాన్యతను కూడా సంతరించుకునింది. ఇడుపులపాయలో ప్రేయర్ హాల్లో జరిగినటువంటి ప్రత్యేక ప్రార్థనలో విజయమ్మ గారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కలుసుకున్నారు. ఆ సందర్భంగా ఆయన తల్లి విజయమ్మ గారి చేయి పట్టుకొని కేక్ కూడా కట్ చేయించాడు. కుమారుని దగ్గరకు తీసుకొని తల్లి విజయమ్మ గారు ఆప్యాయంగా ముద్దు కూడా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కుటుంబ సభ్యులు సైతం ప్రత్యేక ప్రార్థనలో కూడా పాల్గొన్నారు. దీనికి సంబంధించి ఫోటోలు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి, మనం చూస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నారు. దాంట్లో షర్మిల అదేవిధంగా ఆమె భర్త తప్ప మిగతా అందరూ ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఉన్నారు, కొడుకు కూతురు వాళ్ళు కూడా ఆ గ్రూప్ ఫోటోలో ఉన్నారు. వాళ్ళిద్దరు మాత్రం లేరు. వాళ్ళిద్దరు ఎక్కడో విదేశాలకే వెళ్ళారంట. అక్కడెక్కడో వాళ్ళు క్రిస్మస్ వేడుకలు కూడా జరుపుకుంటున్నారు. మొత్తానికి సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మాత్రం ఒక అద్భుతమైనటువంటి ఫోటో బీభత్సంగా సర్క్యులేట్ అవుతుంది. అదే వైఎస్ విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ముద్దు పెట్టడం చాలా వండర్ఫుల్, మంచి పరిణామం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. ఎవరిని వదులుకోవాలన్నా ఆయనకి ఇష్టం ఉండదు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం సీరియస్గా తీసుకున్నా కానీ చేయి దాటిపోయింది. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా దారితీస్తూ ఉంటాయి. ఎనీహౌ మొత్తానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, వైసీపీ అభిమానులకు కిక్కిచ్చే ఫోటో మాత్రం ఇది. చూసుకొని ఎంజాయ్ చేసుకోవచ్చు.